ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మరొక సంచలన పథకాన్ని అయితే తీసుకురాబోతూ ఉంది. ముఖ్యంగా రోజు రోజుకు అంటే దేశంలో గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఫలానా సమయానికి ఫలానా పని కోసం నియమితులయ్యే ఈ తాత్కాలిక ఉద్యోగులు తమ పని గంటలను తామే ఎంపిక చేసుకున్న సౌలభ్యం ఉంటుంది. అయితే సాధారణ ఉద్యోగికి అందే ప్రయోజనాలు ఏవి కూడా ఉండవు. వీరికి సామాజిక భద్రతా ప్రయోజనాలు అందించాలని కేంద్రం యోచిస్తుంది. ఇందుకోసం ఓ పథకాన్ని కూడా తీసుకురాబోతోందన్నమాట. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు సామాజిక భద్రత కల్పించాలన్న ఉద్దేశంతో ఓ పథకాన్ని తెస్తున్నట్లు కేంద్ర కార్మిక శాఖ అయితే తెలియజేయడం జరిగింది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సాంప్రదాయ ఉద్యోగాలు కాదని, ప్రస్తుతం వారికి ఎలాంటి సామాజిక భద్రతా ప్రయోజనాలు అందడం లేదని అన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థలో కీలకంగా మారిన ఈ కామర్స్ సేవా రంగానికి మరింత ఊతం ఇచ్చే ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందిస్తున్నట్లయితే చెప్పారు. ముఖ్యంగా గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సామాజిక భద్రత గురించి కూడా ప్రస్తావించినట్లు చెప్పారు. వీరికి పెన్షను, ఆరోగ్య బీమా వంటి సౌకర్యాలు కల్పించేందుకు ఉద్దేశించిన పథకం రూపొందిస్తున్నట్లయితే చెప్పారనమాట. ఆరు నెలల అంటే రెండు నెలల క్రితం ఓ మీడియా సమావేశంలో అయితే మాట్లాడారు. త్వరలో దీన్ని తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుందని, దేశంలో ప్రస్తుతం అరవై ఐదు లక్షల మంది గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు అయితే ఉన్నారని అంచనా అయితే ఉందన్నారు. మొత్తంగా వీరందరికీ కూడా పెన్షను, ఆరోగ్య బీమా వంటి సౌకర్యాలతో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ అంటే ఉద్యోగాలు ప్రత్యేకంగా పెద్ద పెద్ద కంపెనీల్లోనూ, అదేవిధంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీలు కాకుండా మిగిలిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోతూ ఉంటారో వారందరికీ కూడా పెన్షను, ఆరోగ్య పథకాలకు సంబంధించి రెండు కలిపి ఒక స్కీమ్ అయితే తీసుకురాబోతుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.